టీ ట్వంటీ క్రికెట్లో వరల్డ్ ఛాంపియన్గా ఉన్న టీమిండియా ఈ ఫార్మేట్లో తన ఆధిపత్యాన్ని కంటిన్యూ చేస్తోంది. గత ఏడాది అద్భుతంగా రాణించి ప్రపంచ విజేతగా నిలిచిన భారత్ ఇప్పుడు ఐసీసీ వార్షిక అవార్డుల్లోనూ దుమ్ము రేపుతోంది. ఇప్పటికే T twenty team of the ఇయర్లో కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు హార్దిక్ పాండ్యా, బూమ్రా, అర్షదీప్ చోటు దక్కించుకున్నారు. తాజాగా టీ ట్వంటీ ఫార్మేట్ వ్యక్తిగత విభాగాల్లోనూ మన హవా కొనసాగుతోంది. T twenty player of the ఇయర్గా భారత పేసర్ అర్షదీప్ సింగ్ ఎంపికయ్యాడు. ఈ అవార్డు కోసం భారత్, ఆస్ట్రేలియా, పాకిస్తాన్, జింబాబ్వే నుంచి ఒక్కొక్కరు చొప్పున నామినేట్ అయ్యారు. షార్ట్ ఫార్మేట్లో గత ఏడాది అదరగొట్టిన అర్షదీప్ సింగ్ ట్రావిస్ హెడ్, సికిందర్ రాజా, బాబర్ అజంలను వెనక్కు నెట్టి విజేతగా నిలిచాడు. అర్షదీప్ చాలా కాలంగా టీ ట్వంటీ క్రికెట్లో దుమ్ము రేపుతున్నాడు. గతేడాది పద్దెనిమిది మ్యాచ్ల్లో పదమూడు పాయింట్ ఐదు సగటుతో ముప్పై ఆరు వికెట్లు తీసి అదరగొట్టాడు. ముఖ్యంగా twenty twenty four T twenty world కప్లో తనదైన ముద్ర వేశాడు. ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు పాయింట్ ఒకటి ఆరు ఎకానమీతో పదిహేడు వికెట్లు పడగొట్టాడు. ఈ మెగా టోర్నీలో కీలక పాత్ర పోషించిన అతడు అటు పవర్ ప్లే, ఇటు డెత్ ఓవర్లలో ప్రత్యర్థి బ్యాటర్లకు చెమటలు పట్టించాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది ఎకానమీ రేటుతో ముగించాడు. వరల్డ్ కప్లో అమెరికాపై సంచలన బౌలింగ్ చేశాడు. తొమ్మిది పరుగులిచ్చి నాలుగు వికెట్లు పడగొట్టాడు. టీమిండియా తరపున టీ ట్వంటీలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గాను అర్షదీప్ ఘనత సాధించాడు. ఇంగ్లాండ్తో తొలి టీ ట్వంటీలో రెండు వికెట్లు తీయడం ద్వారా ఈ మైలురాయిని అందుకున్నాడు. ఓ క్యాలెండర్ ఇయర్లో ప్రపంచంలో అర్షదీప్ కన్నా నలుగురు ఆటగాళ్లు మాత్రమే ఎక్కువ వికెట్లు పడగొట్టారు. వారిలో సౌదీ అరేబియాకు చెందిన ఉస్మాన్ నజీబ్, శ్రీలంకకు చెందిన వనిందు హసరంగా, యుఎస్ఏకు చెందిన జునైద్ సిద్దిక్, హాంకాంగ్కు చెందిన ఎహ్సాన్ ఖాన్ ముందున్నారు. కాగా ఐసీసీ వన్డే టీంలో భారత ప్లేయర్లలో ఒక్కరికి కూడా చోటు లేకపోవడంతో నిరాశ చెందిన ఫ్యాన్స్కు అర్షదీప్ అవార్డుతో ఖుషీగా ఉన్నారు.